ఇంటి పనులు కొన్ని తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా సులువుగా శుభ్రం చేసుకోవచ్చు. కానీ కొన్ని పనులు తక్కువ టైంలో చేసుకోవాలంటే కుదరదు, కొంచెము టైం పడుతుంది, ఎక్కువ శ్రమ పడే చేసుకోవాలి. మరి అలాంటి పనులు ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో చేసుకునే చిన్న చిన్న టిప్స్, ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ విండోస్ ఎలా శుభ్రం చేసుకోవాలంటే, మామూలు విండోస్ డోర్ ఓపెన్ చేసేవి, బయటకు ఓపెన్ చేసేవి ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సైడ్ డోర్స్ ఉండే విండోస్ శుభ్రం చేసుకోవాలంటే కొంచెము టైం పడుతుంది. కిందేమో బాగా సన్నగా ఉంటుంది, దుమ్ము తీద్దామన్నా మొత్తం రాదు. ఎంత తుడిచినా సరే కొద్దిగా ఉంటుంది దుమ్ము. కొంచెం కూడా దుమ్ము లేకుండా శుభ్రం చేసుకోవాలంటే ఇలాంటి విండోస్ ప్లాస్టిక్ కవరు లేకపోతే న్యూస్ పేపరు ఏదో ఒకటి తీసుకుని ఇలా విండో లోపల పెట్టేసి, బ్రష్లు ఉంటాయి కదా ఇలాంటివి, ఈ బ్రష్ తోటి దుమ్మంతా ఈ కవర్ పైకి అనేస్తే చాలు, మొత్తం వచ్చేస్తుంది. చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ ఉండదు, ఎక్కువ టైము పట్టదు. మీరు క్లాత్ తుడుచుకోవాలన్నా సరే దుమ్ము మొత్తం రాదు, కొద్దిగా ఉంటుంది. ఇలా చేసుకుంటే కొంచెం కూడా దుమ్ము ఉండదు, విండోస్ నీట్గా ఉంటాయి. దుమ్మంతా తీసాక తడి క్లాత్ కొద్దిగా తుడుచుకుంటే చాలు, కొంచెం కూడా మురికి లేకుండా శుభ్రంగా ఉంటాయి విండోస్ అయితే. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవచ్చు, తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఇలాంటి సైడ్ డోర్స్ ఉండే విండోస్. అలాగే సీలింగ్ ఫ్యాన్లు శుభ్రం చేసుకోవాలన్నా కొద్దిగా టైం పడుతుంది, రకరకాలుగా శుభ్రం చేసుకోవచ్చు. నేను సాక్స్లు వేసుకొని ఈ సాక్సులతోటి ఫ్యాన్లు శుభ్రం చేసుకుంటాను. పాత సాక్స్లు ఉంటాయి కదా ఇంట్లో, ఒక సాక్స్ తీసుకొని చేతికి వేసుకున్న తర్వాత ఇలా ఫ్యాన్లన్నీ శుభ్రం చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి ఫ్యాన్లు. సాక్స్ క్లాత్ మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది కదా, ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. కొంచెము స్టూలు వేసుకొని శుభ్రం చేసుకోవాలంటే ఇలా సాక్స్ వేసుకొని శుభ్రం చేసుకోవచ్చు. కొంచెము స్టూలు ఎక్కగలిగే వాళ్ళు ఇలా సాక్స్ వేసుకొని శుభ్రం చేసుకోవచ్చు. రకరకాలుగా పిల్లో కవర్ వేసుకొని శుభ్రం చేసుకోవచ్చు, దుమ్ము కింద పడకుండా ఉంటుంది, మళ్ళీ కింద మనకి డస్ట్ లేకుండా ఉంటుంది. స్టూల్ ఎక్కగలిగే వాళ్ళు ఇలా శుభ్రం చేసుకోవచ్చు ఈజీగా సాక్స్ తోటి, పిల్లో కవర్ తోటి. స్టూలు ఎక్కలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఫ్యాన్ క్లీన్ చేసుకోవాలంటే ఇలాంటి స్క్రబ్బర్లు ఉంటాయి కదా, గిన్నెలు వాష్ చేసుకోవడానికి వాడుకునేవి. ఈ స్క్రబ్బర్ని ఇలా పైపుకి పెట్టుకోవాలి. పెట్టుకొని దీంతో కూడా ఫ్యాన్లు శుభ్రం చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటాయి ఫ్యాన్లు. ఇవే కాకుండా దీంతో కూడా మీరు ఫ్యాన్ శుభ్రం చేసుకోవచ్చు. ఇది నేనే తయారు చేశాను ఫ్యాన్లు శుభ్రం చేసుకోవటానికి. ఇది పెద్దవాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది, స్టూల్ ఎక్కలేని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్గా ఫ్యాన్లు శుభ్రం చేసుకోవచ్చు, సీలింగ్ ఫ్యాన్లు. ఇది క్లాత్ మధ్యలో పెట్టింది. ఒకసారి రెక్కలన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ దీన్ని కొద్దిగా తడిపి ఫ్యాన్లు శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. మట్టి మురికి లేకుండా నీట్గా ఉంటాయి. ఇలా చాలా సింపుల్గా సీలింగ్ ఫ్యాన్లు శుభ్రం చేసుకోవచ్చు, తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా. టైల్స్ ఇవి కూడా వంట చేసేటప్పుడు ఆయిల్ అంతా పట్టేసి బాగా జిడ్డుగా ఉంటాయి. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటే పర్వాలేదు, కానీ కాస్త వదిలేస్తే బాగా జిడ్డుగా మురికిగా శుభ్రం చేసుకోవటానికి టైం పడుతుంది. మురికిగా ఉన్నా సరే ఈజీగా శుభ్రం చేసుకోవాలంటే కొద్దిగా బేకింగ్ సోడా తీసుకోవాలి. ఒక స్పూన్ సుమారు బేకింగ్ సోడా, ఇందులోనే కొద్దిగా డిష్ వాష్ వేసుకోవచ్చు, లేకపోతే బట్టలు వాష్ చేసుకునే లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసము లేదంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. ఈ మూడు బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని మీరు చక్కగా స్క్రబ్బర్ తోటి టైల్స్కి బాగా అప్లై చేసుకొని దీంతో టైల్స్ అన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా స్ప్రే బాటిల్లో కూడా మీరు పోసేసుకొని కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకుంటూ టైల్స్ అన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పెట్టుకుంటే మీరు ఎప్పుడైనా సరే వంట అంతా అయిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు కొద్దిగా స్ప్రే చేసుకొని కిచెన్ టైల్స్ మొత్తం శుభ్రం చేసుకోవచ్చు. కింద ఉన్న టైల్స్ ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు, కానీ పైన ఉన్నవి ఎత్తులో ఉన్నవి ఎవరికి తొందరగా అందవు. పైకి ఎక్కి శుభ్రం చేసుకోవాలి. పెద్దవాళ్ళు పైకి ఎక్కలేరు, చిన్నవాళ్ళు ఎక్కాలంటేనే కష్టంగా ఉంటుంది. పెద్దవాళ్ళు అస్సలు పైకి ఎక్కి శుభ్రం చేసుకోలేరు, పైన అంతా కూడా బాగా జిడ్డుగా ఉంటుంది. ఇవి శుభ్రం చేసుకోవాలన్నా ఇలా మీరు కర్రతోటి శుభ్రం చేసుకోవచ్చు. స్క్రబ్బర్ పెట్టుకొని చాలా నీట్గా ఉంటాయి. ఎత్తులో ఉన్న టైల్సే కాకుండా కిచెన్లో ఉండే కబ్బోర్డ్స్ వీటికి కాస్త ఆయిల్ పట్టేస్తూ ఉంటుంది తాలింపులు వేసుకున్నప్పుడు. ఆ జిడ్డు శుభ్రం చేసుకోవాలంటే కింద ఉన్నవి ఈజీగా ఈ వాటర్ స్ప్రే చేసుకుని శుభ్రం చేసుకోవచ్చు. పైన ఉన్నవి స్టూల్ ఎక్కి క్లీన్ చేసుకోవాలి, చేతికి అందవు. స్టూల్ వేసుకొని స్టూల్ ఎక్కే పని లేకుండా ఈ స్టిక్ తోటే కొద్ది కొద్దిగా ఈ వాటర్ స్ప్రే చేసుకొని ఈజీగా కబ్బోర్డ్లన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది టైల్స్ కబ్బోర్డ్స్ శుభ్రం చేసుకోవటానికి. స్టూల్తో పని లేకుండా ఎక్కువ శ్రమ లేకుండా ఇలా కిచెన్ టైల్స్ కబోర్డ్స్ అన్నీ కూడా ఎత్తులో ఉన్నవి శుభ్రం చేసుకోవచ్చు. ఇక స్టవ్ నాబ్స్ దగ్గర కొంచెం జిడ్డుగా ఉంటుంది. స్టవ్ అంతా శుభ్రంగా ఉన్నా సరే ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంటుంది. తాలింపులు వేసుకున్నప్పుడు, డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఈ నాబ్స్ మీద ఆయిల్ పడి అదంతా లోపల పేరుకొని శుభ్రం చేసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఇది కూడా ఎక్కువ శ్రమ లేకుండా శుభ్రం చేసుకోవాలంటే స్ప్రైట్ బాటిల్స్ ఉంటాయి కదా, ఒక బాటిల్ని ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఇది పట్టుకోవటానికి బాగుంటుంది, శుభ్రం చేసుకోవటానికి సులువుగా ఉంటుంది. లోపల వైపుకి బాగా దూర్చుకొని అంతా శుభ్రం చేసుకోవచ్చు. ముందు వైపు షార్ప్గా సన్నగా ఉంది కదా, దూర్చుకొని లోపలికి మొత్తం శుభ్రం చేసుకోవచ్చు. నాబ్స్ అన్నీ సులువుగా వస్తుంది అనమాట. లోపల ఉన్న జిడ్డు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. కట్ చేసుకొని పెట్టుకుంటే కిచెన్లో ఇలాంటిది ఒకటి కొంచెం జిడ్డుగా అనిపించినప్పుడు దీంతో శుభ్రం చేసుకోవచ్చు. మరీ జిడ్డు పట్టేంత వరకు ఉంచుకొని శుభ్రం చేసుకోవటం కంటే కొంచెం జిడ్డుగా ఉన్నప్పుడు ఇలా శుభ్రం చేసుకుంటే చాలు, ఎక్కువసేపు పట్టదు, తేలిగ్గా ఉంటుంది. స్టవ్ అంతా నీట్గా ఉండి నాబ్స్ దగ్గర జిడ్డుగా ఉంటే అసలు బాగుండదు చూడటానికి. ఇలా చేసుకుంటే స్టవ్ నాబ్స్ దగ్గర ఆ జిడ్డు మురికి ఉండదు, స్టవ్ అంతా నీట్గా ఉంటుంది. ఇక సోఫాలు రోజు దులుపుకున్న కవర్లు వేసుకున్నా సరే కొద్దిగా మురికైతే అంటుకునే ఉంటుంది సోఫాలకి. ఇవి సులువుగా శుభ్రం చేసుకోవటానికి నీళ్లు తీసుకోవాలి. అర లీటరు నీళ్లు తీసుకొని ఈ నీళ్ళల్లో ఒక స్పూను బేకింగ్ సోడా, కొంచెము వెనిగరు, చిన్న కప్పు వెనిగరు, ఒక స్పూన్ డిటర్జెంట్ లిక్విడ్ వేసుకోవాలి. దీంతోపాటు కంఫర్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి, సువాసన బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ వాటర్లో క్లాత్ ఒకటి ముంచుకోవాలి. కొంచెము పల్చగా ఉండే క్లాత్ తీసుకుంటే క్లీన్ చేసుకోవటానికి బాగుంటుంది, దుమ్మంతా వచ్చేస్తుంది. ఈ వాటర్లో బాగా డిప్ చేసుకొని ఈ క్లాత్ మరీ గట్టిగా పిండకుండా కొద్దిగా వాటర్ ఉండేలాగా ఉంచుకోవాలి. తర్వాత ఇలా పరుచుకొని దీని మీద గ్లాసు లిడ్స్ ఉంటాయి కదా, ఈ లిడ్ పెట్టుకోవాలి. క్లీన్ చేసుకోవటానికి గ్లాస్ లిడ్ బాగుంటుంది, దుమ్మంతా కూడా వచ్చేస్తుంది. ఇలా లిడ్డు పెట్టేసి ముడి వేసేసుకున్న తర్వాత ఈ లిడ్ కదలకుండా దీంతో సోఫాలన్నీ శుభ్రం చేసుకోవచ్చు. సోఫాల మీద కూర్చుంటాము, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, తిన్నప్పుడు ఏదన్నా సోఫా మీద పడిపోవచ్చు, మరి మురికిగా ఉంటుంది కదా. ఇదంతా ఇలా శుభ్రం చేసుకోవచ్చు సులువుగా. వాక్యూమ్ క్లీనర్స్ ఉంటే దాంతో శుభ్రం చేసుకోవచ్చు, అది లేకపోతే ఇలా లిడ్డుకి క్లాత్ పెట్టేసుకొని సులువుగా సోఫాలన్నీ శుభ్రం చేసుకోవచ్చు. చాలా వరకు మురికంతా కూడా వచ్చేస్తుంది. క్లాత్ అప్పుడప్పుడు కొద్దిగా తడుపుకొని మళ్ళీ ఇలాగే పెట్టుకొని శుభ్రం చేసుకుంటే చాలు. సోఫాలే కాకుండా ఇంట్లో దివానీ పరుపులు ఉన్న బెడ్ మీద వేసుకునే పరుపులు ఏవైనా సరే ఇలాగే శుభ్రం చేసుకోవచ్చు ఈ లిడ్డు తోటి. ఈ వాటర్లో క్లాత్ ముంచుకొని అప్పుడప్పుడు ఇలా లిడ్డుకి పెట్టేసుకొని క్లీన్ చేసుకుంటే చాలు. లోపల కొద్దిగా దుమ్ము ఏదైనా ఇరుక్కుని ఉంటే అదంతా కూడా వచ్చేస్తుంది. తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా మీరు బెడ్షీట్లు మార్చినప్పుడు ఇలా శుభ్రం చేసుకుంటే చాలు, పరుపులు శుభ్రంగా ఉంటాయి. ఇక టూత్ పేస్ట్ చివరి వరకు వాడుకున్నా సరే కొద్దిగా పేస్ట్ ఉంటుంది ట్యూబ్ లోపల. ఈ పేస్ట్ కూడా వేస్ట్గా పోనివ్వకుండా ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకుంటే ఆ పేస్ట్ అంతా వాటర్లోకి వస్తుంది. తర్వాత ఈ ముక్కలన్నీ తీసేసి వీటిని ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని పెట్టుకుంటే ఇంట్లో సామాన్లు శుభ్రం చేసుకోవచ్చు. మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ ఇలాగే చేసుకుని వాటర్ పెట్టుకోవచ్చు. ఈ వాటర్తో కిచెన్లో మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ ఉంటాయి. తాలింపులు వేసినప్పుడు కొద్దిగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. ఈ జిడ్డు ఈజీగా పోవాలంటే ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసుకుని తుడిచేసుకుంటే చాలు. మిక్సీలు జిడ్డు ఏది లేకుండా మెరుస్తూ ఉంటాయి కొత్త వాటర్ లాగా. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ పేస్ట్ వాటరు. ఇంకా వీటికి వైర్లు ఉంటాయి కదా మిక్సీలకి, గ్రైండర్లకి, ఇవి కూడా కొద్దిగా జిడ్డుగా ఉంటూనే ఉంటాయి, నల్లగా మురికి పట్టేస్తూ ఉంటుంది. కొద్దిగా ఈ వాటర్ని స్ప్రే చేసుకుని క్లాత్ తుడిచేసుకుంటే మురికంతా వస్తుంది. తక్కువ టైంలో సులువుగా పేస్ట్ కూడా వేస్ట్గా పోనివ్వకుండా ఇలా మిక్సీలు, గ్రైండర్లు, ఇంకా స్విచ్ బోర్డులు, అలాగే గ్లాసు డైనింగ్ టేబుల్ ఇవన్నీ ఈ పేస్ట్ వాటర్తో సులువుగా శుభ్రం చేసుకోవచ్చు. ఇక ఇంటి పనుల్లో అతి కష్టమైన పని, ఎక్కువసేపు చేసే పని ఏదైనా ఉందంటే అది బాత్రూమ్ శుభ్రం చేసుకోవటం. బాత్రూమ్ డోర్లు, కమ్మోడు, టైల్స్, ట్యాపులు, ఇంకా మిర్రర్స్ ఇవన్నీ బాగా సబ్బు పట్టేసి ఉంటాయి. ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి రుద్ది రుద్ది. ఎక్కువ శ్రమ లేకుండా శుభ్రం చేసుకోవాలంటే కొద్దిగా వాటర్ తీసుకోవాలి ఒక గిన్నెలో. దానిలో కొంచెము వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్తో పాటు డిష్ వాష్ లిక్విడ్ వేసుకోవచ్చు, లేకపోతే వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. దీంతోపాటు ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ మూడు బాగా కలుపుకొని స్ప్రే బాటిల్లో పోసుకొని బాత్రూమ్ అంతా ఈ వాటర్తో శుభ్రం చేసుకోవచ్చు. బాత్రూమ్ డోర్ మీద సబ్బు మరకలు, సాల్ట్ వాటర్ అయితే ఇంకా ఎక్కువగా తెల్లగా మచ్చలు, చారలు ఇవన్నీ ఉంటాయి. ఇవి రుద్ది రుద్ది క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ శ్రమ లేకుండా ఈ వాటర్ కలుపుకొని ఇలా కొద్దిగా స్ప్రే చేసుకొని ఈ వాటర్ని 10 నిమిషాలు ఉంచుకుంటే చాలు. 10 నిమిషాల తర్వాత స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసుకుంటే డోర్ మీద తెల్ల మచ్చలు, చారలు ఏవి ఉండవు. సబ్బు అంతా లేకుండా డోర్లు బాగుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలు ఈ వాటర్ తోటి. వుడ్ డోర్లు అయితే వెంటనే తుడి చేసుకుంటే డోర్లు పాడైపోకుండా ఉంటాయి. కొంతమందికి మనం కొనుక్కున్న లిక్విడ్స్ స్మెల్స్ పడవన్నమాట. మీరు బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలంటే ఆ వాసనలు పడనప్పుడు ఇలా ఈ వాటర్ కలుపుకొని ఈ వాటర్తో మీరు బాత్రూంలో అవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఆ డోర్లు శుభ్రం చేసుకోవచ్చు. అలాగే మనం మిర్రర్స్ కూడా పెట్టుకుంటాం కదా బాత్రూంలో, వీటి మీద మరకలు పడుతుంటాయి సబ్బునీళ్ళు ఇవన్నీ పడి. ఈ మరకలు కూడా నీట్గా పోవాలంటే ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసుకొని స్క్రబ్ చేసుకుంటే చాలు. చిన్న చిన్న మరకలు ఇంకా ఏవి లేకుండా గ్లాస్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు ఈ వాటర్ స్ప్రే చేసుకొని ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. మీరు బాత్రూమ్ శుభ్రం చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా వాటర్ కలుపుకొని ఈ వాటర్తోనే బాత్రూంలో ఉండేవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. ముఖ్యంగా లిక్విడ్స్ వాసనలు పడని వాళ్ళు ఇలా కలుపుకొని బాత్రూమ్ క్లీన్ చేసుకుంటే చాలు, తొందరగా అయిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బాత్రూమ్ డోర్లు, మిర్రర్స్, అలాగే కమ్మోడు శుభ్రం చేసుకోవచ్చు. ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసుకుని ఒక అరగంట అలాగే ఉంచేసి తర్వాత బ్రష్ చేసుకుంటే చాలు. ఎక్కువ రుద్దాల్సిన పని కూడా ఏ ఉండదు. మీరు స్ప్రే చేయగానే మొత్తం వచ్చేస్తుంది ఆ మురికంతా. కమ్మోడు మురికి ఉండదు, బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, శుభ్రంగా ఉంటుంది. ఇలా కమ్మోడు శుభ్రం చేసుకోవచ్చు ఈ వాటర్తో. ఇంకా బాత్రూంలో ట్యాపులు ఉంటాయి కదా, వీటి మీద సబ్బు మరకలు ఇవన్నీ పడుతూనే ఉంటాయి. కొంచెం మచ్చలు మచ్చలుగా ఉంటాయి అన్నమాట. ఈ మచ్చలన్నీ సులువుగా పోవాలంటే ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసుకొని కాసేపు అలాగే ఉంచేసి ట్యాపులు ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా బాత్రూంలో వాటర్ గన్ ఉంటుంది, ఇంకా వాటర్ ట్యాపులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మచ్చలు మరకలు ఏవి లేకుండా ఈ వాటర్ స్ప్రే చేసుకుని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే వాష్ బేసిన్ ఉంటే అది కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా టైల్స్ ఇవి కూడా అంతే, ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసుకుని శుభ్రం చేసుకోవచ్చు. ఇవి శుభ్రం చేసుకోవడానికి ఎక్కువసేపు రుద్దే పని లేకుండా కిచెన్లో ఇలాంటి చిన్న మాపు ఉంటుంది కదా, ఈ మాపుకి స్టీల్ స్క్రబ్బర్ ఒకటి ఇలా పెట్టుకొని దీంతో శుభ్రం చేసుకుంటే ఎక్కువసేపు రుద్దకుండా తక్కువ టైంలో రుద్ది శుభ్రం చేసుకోవచ్చు. చేతులు కొంచెం నొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళు, రుద్దలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇలా ఈజీగా స్క్రబ్బర్ పెట్టేసుకుని మాప్కి ఆ టైల్స్ కింద ఫ్లోర్ అంతా కూడా తక్కువ టైంలో శ్రమ లేకుండా శుభ్రం చేసుకోవచ్చు. ఇలా బాత్రూమ్ అంతా ఈ వాటర్ కలుపుకొని చిన్న టిప్స్ తోటి తక్కువ టైంలో శుభ్రం చేసుకోవచ్చు. బాత్రూమ్ అంతా నీట్గా ఉంటుంది.
తప్పకుండా మీరు చేసుకోండి. Thank you for watching this video.